కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన పదిహేను నెలల తర్వాత ఆరు వందల ఇరవై ఏడు మంది దివ్యాంగులను అనర్హులుగా చూపుతూ పింఛన్లు నిలిపివేస్తున్నట్లు నోటీసులు జారీ చేసి నిర్దాక్షిణ్యంగా పెన్షన్ రద్దు చేయడం, కొంతమందికి పింఛన్ మొత్తాన్ని తగ్గించడం వంటి ప్రజా వ్యతిరేక చర్యలను కూటమి ప్రభుత్వం మానుకోవాలని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి నార్పల సత్యనారాయణ రెడ్డి పేర్కొన్నారు. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ ఖాదర్ వలీ ఖాన్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు మద్దతుగా తహసీల్దార్ అరుణకుమార్కి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి నార్పల సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ అర్హత ఉన్నప్పటికీ మండల వ్యాప్తంగా ఆరు వందల ఇరవై ఏడు మంది దివ్యాంగులకు నోటీసులు జారీ చేశారన్నారు. ఎవరికైతే నోటీసులు ఇచ్చారో వారందరికీ కూడా సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్ ఇవ్వాలన్నారు. లేని పక్షంలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తరఫున దివ్యాంగులు వారి కుటుంబ సభ్యులను కలుపుకుని పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ నాగరత్నమ్మ, ఎంపీపీ నాగేశ్వరరావు, సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇచ్చినటువంటి వాళ్ళ తరపున ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాదాపు పదహైదు నెలల పాటు దివ్యాంగులకు పెన్షన్లు ఇచ్చారు. అంటే ఈ పదహైదు నెలలలో కనపడినటువంటి లొసుగులు పదిహేను నెలల తర్వాత మీకు కనపడినాయి అని అంటే దాని అర్థం ఏంటి? కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా దివ్యాంగులు ఉన్నారన్న ఉద్దేశంతోనే ఈరోజు మీరు అందరూ కూడా తొలగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒకటవ తారీఖున ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒకటవ తారీఖున తలుపు తట్టి ఒకటవ తారీఖున తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపలే పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. వాళ్ళందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానస్తులనే చెప్పి ఈరోజు మీరు అందరూ కూడా తొలగిస్తూ ఉన్నారు వివిధ రూపాలు చెప్పి. ఆ రోజు ఇచ్చిన సర్టిఫికేట్లే ఈరోజు కూడా అవే కదా సర్టిఫికేట్లు ఉండేది. మీరు ఇస్తున్నారు, మేము తొలగిస్తామని చెప్తే దాని అర్థమే ఉంది అసలుకి? ప్రభుత్వం గుడ్డిది, ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం గుడ్డిది కాబట్టే వాళ్ళు దివ్యాంగుల దివ్యాంగులు కాదా అని కనుక్కోలేకపోతా ఉన్నారు. ఎందుకంటే దివ్యాంగులను తొలగించినప్పుడు దివ్యాంగుల యొక్క శాతాన్ని అంటే నలభై శాతం పైన ఉన్నటువంటి వాళ్ళకి ఇంతకుముందు ఇస్తే ఇప్పుడు కూడా నలభై శాతం పై ఉన్న వాళ్ళకి అందరికీ ఇస్తామంటున్నారు. కానీ ఈ ప్రభుత్వం కేవలం డబ్బులు మిగిలించుకోవడానికి, ఎటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం పైన ఉన్నటువంటి భారాన్ని తగ్గించుకోవడానికే ఈ ఎవరికైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరికీ పదిహేను వేల రూపాయలు వచ్చే వాళ్ళందరికీ కూడా దాదాపు తొమ్మిది వేల రూపాయలు కోత విధిస్తూ ఆరు వేల రూపాయలకే తీసుకొని వచ్చారు. మరికొద్ది మందికి పదిహేను వేల రూపాయలు వచ్చే వాళ్ళకు కూడా సున్నా ఇస్తామని చెప్తున్నారు. ఇంతకంటే దుర్మార్గమైన చర్య ఏమైనా ఉందా అన్నది ఇంకొకసారి ఈ ప్రభుత్వానికి నిజంగా కళ్ళు ఉంటే ఖచ్చితంగా ఆ కళ్ళు తెరిచి చూసి దివ్యాంగులందరికీ.